햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다. 잠에서 깨어나서 휴대폰을 먼저 보게 돼. 참 많이 변했다 내가 세상에서.
హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఇరవై ఐదు అంకణాల ఇండిపెండెంట్ హౌస్ని చూస్తున్నాం. ఇది మొత్తం కూడా కార్ పార్కింగ్ చాలా విశాలంగా ఉన్నటువంటి పెద్ద ద్వారబంధం, ఎంతో ఆకర్షణీయమైనటువంటి పాలిష్ వర్క్తో చేయబడిన టేక్ వుడ్తో చేయబడినటువంటి ఎంట్రన్స్ డోర్ ఇది. లోపలికి వెళ్దాం రండి, చూద్దాం. ఎంతో అందమైన ఎంతో అందమైన అనే దానికన్నా మీరు చూస్తున్నారు కదా, ఈ లోపల ఉన్నటువంటి టోటల్ ఫాల్ సీలింగ్స్, ఈ వుడ్ వర్క్ ఎంతో అందంగా, నిజంగా ఒక చిన్న స్థలంలో కట్టే ఇళ్లను ఇంత అందంగా లావిష్గా మనం ఊహించని రీతిలో ఒక మధ్యతరగతి కుటుంబీకులకు ఇంత అందమైన ఇంటిని అందిస్తున్న ఈ బిల్డర్స్కి నిజంగా హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఇంత మంచి అభిరుచి, ఎక్కడ ఏ వస్తువు ఎలా పెడితే ఎంత అందంగా కనిపిస్తుందనే విషయంపై అవగాహన కలిగి ఎంతో అందంగా చిత్రీకరిస్తున్నారు. చూడండి, ఈ వుడ్ లోపల ఈ వైట్ లోపల లైటింగ్, ఆ లైటింగ్ ఎంత అట్రాక్టివ్గా ఉందో, ఈ పైన గ్రీనరీ కనిపించేటట్టు ఆర్టిఫిషియల్ గ్రాస్ని పెట్టి చాలా అందంగా తయారు చేశారు. రండి, పూజ రూము, డైనింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా చూడండి ఎంత అందంగా ఉంచారో. ఈ టోటల్ మొత్తం వార్డ్రోబ్స్ కూడా మనకి డస్క్స్ ఇచ్చారు, ఏవైనా థింగ్స్ ఏమైనా పెట్టుకోవడానికి. ఇది మొత్తం కూడా పేపర్తో ఇచ్చినటువంటి డిజైన్ ఇది. ఇది పెయింటింగ్ కాదు, చాలా అట్రాక్టివ్గా ఉంది. ఈ మొత్తం వుడ్ వర్క్ చూడండి. డైనింగ్లో క్రాకరీ పెట్టుకోవడానికి, క్రాకరీస్ ఐటమ్స్ అన్నీ ఫిల్ చేసుకోవడానికి ఇచ్చినటువంటి ర్యాక్స్ ఇవి. ఈ ర్యాక్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ లైట్ ఇక్కడ మనకి ఒక షింక్ వస్తుంది, షింక్ ఇంకా పెట్టలేదు. ఇది కూడా ఇక్కడ షింక్ ఉంటుంది. ఇది మొత్తం కూడా డైనింగ్ ఏరియా. ఇటు కిచెన్కి వస్తే చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. మహిళలు ఎక్కువ సమయం కేటాయించే ప్రదేశం ఇది. ఎంతో ఆకర్షణీయంగా లైట్ కలర్స్ని రాగానే ఇంట్లోకి ఒక ప్రశాంతమైన వాతావరణం కలిగించే విధంగా కలర్స్ని యూజ్ చేశారు. చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
వార్డ్రోబ్స్ కూడా చాలా ప్లెజెంట్గా ఓపెన్ చేయగానే ఒక వైట్ కలర్లో చాలా అందంగా ఉన్నాయి. మొత్తం కూడా షింక్ ఏరియా, ఇటుపక్క కొంత సర్వీస్ ఏరియా కూడా వచ్చింది. ఇప్పుడు బెడ్రూమ్స్లోకి వెళ్దాం రండి. ఈ బెడ్రూమ్ కూడా చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా విశాలంగా double cot eight by six వేసినా కూడా చాలా స్పేస్ ఉండే విధంగా ఉంది. ఈ మొత్తం కూడా ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఐరన్ సేఫ్ ఉంచడానికి ఈ ఓపెన్గా ఉంచారు, ర్యాక్స్ ఏం లేకుండా. ఇది ఏవైనా బట్టలు పెట్టుకోవడానికి ఐరన్ సేఫ్ కాకుండా ఓపెన్గా మనకి ర్యాక్స్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్లోనే సిట్టింగ్ ఏరియా లాగా కొంత స్పేస్ని ఏర్పాటు చేశారు విండోస్ దగ్గర. ఇది డ్రెస్సింగ్ టేబుల్. డ్రెస్సింగ్ టేబుల్కి డ్రెస్సింగ్ డ్రా కూడా ఇచ్చారు. ఈ లోపల మొత్తం కూడా టైల్స్ ఫుల్ టు ఫిల్ ఇచ్చారు. చూడండి, బాత్రూంలో ఫుల్ టు ఫుల్ ఇచ్చారు రూఫ్ వరకు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఈ మధ్యకాలంలో చాలా ఇల్లు చూస్తూ ఉన్నాను, ఈ కాంబినేషన్ కలర్ నేను చూడలేదు. ఇది బ్లూ కాదు, ఇటు గ్రీన్ కాదు, మిడిల్లో బాగా డార్క్ కలర్లుగా బ్లాక్ మిక్సింగ్లో వచ్చినటువంటి బ్లూ. ఇది చాలా బాగుంది. దానికి వైట్ కాంబినేషన్ ఇచ్చారు. ఇవి మొత్తం కూడా డ్రెస్ మెటీరియల్స్, ఏవైనా మన బట్టలు పెట్టుకోవడానికి అనుకూలంగా ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్, అందుకని ఫుల్ ర్యాక్స్ ఇచ్చారు. ఇది మన బాత్రూమ్ కూడా డోర్ బయటకు ఓపెన్గా కనిపించకుండా క్లోజింగ్లోనే ర్యాక్ ఇచ్చారు చూడండి. ఇది డ్రెస్సింగ్ ఏరియా, ఇది బాత్రూమ్ ఇచ్చారు. ఇది ఫుల్ టు ఫుల్ రూఫ్కి ఇచ్చేసారు. ఇక్కడ పిల్లర్ రావడం వల్ల ఆ గ్యాప్ కొంచెం వదిలేశారు. మోస్ట్లీ మనకి రూఫ్ వరకు టైల్స్ ఇచ్చారు. చాలా అందంగా కట్టిన ఇండిపెండెంట్ హౌస్. మనకి ఈ ఇంటి ధర డెబ్బై లక్షలు చెప్తున్నారు. బేరసారాలు ఉంటాయి. మీరు కొనుగోలు చేయదలుచుకున్న వారికి అనుకూలంగా వచ్చేటటువంటి ధరలో దొరుకుతున్న ఇండిపెండెంట్ హౌస్ ఇది. తప్పకుండా మీరు కొనదలుచుకొని అభిప్రాయాలు తెలుసుకోవాలనుకునే వారు నాకు నేరుగా ఫోన్ చేయండి. స్క్రీన్ పైన నా నంబర్ కనిపిస్తూ ఉంటుంది. మీరు ఫోన్ చేసినట్లయితే మొత్తం వివరాలు మీకు తెలియపరుస్తాను. ఇది మొత్తం కూడా ఇరవై ఐదు అంకణాల స్థలం.
ఇరవై ఐదు అంకణాల స్థలంలో కట్టిన ఇండిపెండెంట్ ఈస్ట్ ఫేసింగ్ కొత్త ఇల్లు. ఈ కొత్త ఇల్లు ఎవరు సొంతం చేసుకుంటారనేది మీరే ఆలోచించుకొని ఫోన్ చేయండి. తప్పకుండా రాగానే ఇష్టపడతారు. ఏరియా పరంగా, నీటి పరంగా, వస్తువుల పరంగా ఖచ్చితంగా నచ్చుతారు. Thank you very much viewers. Thank you.